అనగనగా ఒక బడి. ఆ బడిలో ఒక మాస్టారు. మాస్టారు దుంపదెంచడానికే ఈ భూమి మీదకొచ్చినట్లు కొంతమంది పిల్లలు. ఒకానొక దుర్ముహూర్తాన మాస్టారు గారికి పిల్లల ఎక్కాల ప్రావీణ్యాన్ని పరీక్షించాలనే ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఆయన్ని ఎన్ని అవస్థలకు గురి చేసిందో ఇప్పుడు మనం విందాం.
అరే పోరగాండ్లు అందరు వచ్చిర్రు రారా?
వచ్చినాం సార్.
ఆ ఇదేంద్రా ఇది?
గుడి.
ఏంద్రా?
ఆ, బడి బడి.
ఆ సరే, ఇవాళ మొత్తం ఎక్కాలి అడుగుతా నేను.
అడుగుండ్రి సార్.
అరే మార్కండేయ శాస్త్రి, నువ్వు లేవురా బాబు.
సార్ లేచినా.
లేచినావా బిడ్డ? జరా రెండెక్కం రెండు చదువు.
సార్ రెండక్కం రెండా సార్? ఎంతసేపు సార్ చదువుడు? రెండు సెకండ్ల చదివేస్తా.
చదువు చదువు.
ఇదిగోండ్రి సార్, ఇనుండ్రి.
రెండెక్కం రెండు, రెండు రెండు నాలుగు, రెండు మూడుల రెండు నాలుగు ఎనిమిది, రెండు ఐదుల పది స్వాహ. ఓం రెండార్ల పన్నెండు, రెండేళ్ల పద్నాలుగు, రెండెనిమిదిల పదహారు, రెండు తొమ్మిది పద్దెనిమిది, రెండు పదివేల ఇరవై స్వాహ. రెండొక్క ముగిస్తే మూడెక్కానికి ముహూర్తం చాలా బాగుంది. ఒరేయ్ ఆపురా ఆపురా, నీ ఎక్కాలాపు. అవి ఎక్కాల మంత్రాల ఏం చదువుతున్నావు నువ్వు? ఆ కూసో, నువ్వు కూసో, తప్పుడు చే కూసో. ఒరే అక్బరు,
ఆ
నువ్వు లేవురా బాబు.
సార్ మర్యాద కొద్ది నా పూర్తి పేరుతోటి పిలువుండ్రి.
ఏంట్రా పూర్తి పేరా? నీ పూర్తి పేరు నాకు తెలియదు నాయన.
సార్ నా పూర్తి పేరు అక్బర్ కాదు,
మరి?
అక్బర్ సలీం అనార్కలి.
ఆ మంచిగుందిరా పేరు నీది, పేరు మాత్రం మంచిగుంది కానీ నువ్వు లేవు, నువ్వు లేచి నిలబడు.
ఆ లేచిన సార్.
లేచినావా? ఐదెక్కం చదువు.
ఐదెక్కమా?
అగో ఈనుండ్రి. అరే ఐదెక్కం ఐదు, అరే ఐదు రెండ్ల పది, ఐదు ముళ్ళ పదిహేను, అరే ఐదు నాలుగు ఇరవై, ఐదు ఐదు ఇరవై ఐదు, ఐదు ఆరుల ముప్పై, ఐదేళ్ళు ముప్పై ఐదు, ఐదు ఎందుల నలభై రో, ఐదు తొమ్మిది నలభై ఐదు, ఐదు పదుల యాభై రో,
ఐదేళ్ల ముప్పై ఐదు, ఐదు నలభై ఐదు తొమ్మిది నలభై ఐదు, ఐదు పదుల యాభై ఐదేళ్ల ముప్పై ఐదు, ఐదు నలభై ఐదు తొమ్మిది నలభై ఐదు, ఐదు పదుల యాభై.
అరే ఆపుండ్రా ఆపుండ్రా రే, మీ దండం పెడితే ఆపుండ్రా. ఇంకా ఎక్కాల వాడు దానికో కోరసు, నా తలకాయ తినేస్తుడు కదరా. అరే అక్బరు కూర్చో, నువ్వు కూర్చో నాయన, అద్దు నీ ఎక్కాలద్దు, నీ కథ అద్దు, కూర్చో. అరే పాత ఇనుప సామానమ్మే పాపన్న కొడుకు వచ్చిండా అరయ్యాలా? వచ్చిన సారు వచ్చినా. ఆ నువ్వేనా? లేవురా, లేచి నిలబడు, లేచి నిలబడు. సార్ ఎంత ఎత్తు లేవాలా సార్, గింత చాలా. ఒరే పందికొక్కు మొత్తానికి లేచి నిలబడరా, నిలబడు.
ఆ అమాతం నిల్చున్నా సార్, అమాతం నిల్చున్నా. ఇగో నిల్చున్నావా? ఆ మూడెక్కం చదువురా. ఆ సరే, ఇగో మూడెక్కం మూడే కదా, ఇగో ఇను. ఆ మూడెక్క మూడు కొంటాం, మూడు రోజులు ఆరు కొంటాం, ఆ మూడు ముళ్ళ తొమ్మిది కొంటాం, మూడు నాలుగు పన్నెండు కొంటాం, పాత ఇనుప సామాన్ కొంటాం. ఒరే ఆ మూడైదుల పదిహేను కొంటాం, మూడార్ల పద్దెనిమిది కొంటాం, రేకు డబ్బాలు బీర్ షీషేల్ పాత ఇనుప సామాన్ కొంటాం, మూడేళ్ళు ఇరవై ఒకటి కొంటాం, ఆ నాలుగెక్కం కొంటాం, ఐదెక్కం కొంటాం, ఏది పడుతుంది కొంటాం, పాత రేక్ డబ్బాలు బీర్ షీషేలు కొంటాం. అరే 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 ఆపురా ఆపురా ఆపురా, నువ్వు ఎక్కాలు చదువుతున్నావా, దంద చేస్తున్నావా, నువ్వు ఏందిరా నువ్వు? ఆ నీ ఎక్క మధ్య ఏమద్దు. అబ్బా తలకాయ అంతా మొత్తం తింటానావు కదా నువ్వు. నువ్వు కూసో, నువ్వు కూసో. ఆ అరే వార్తలు చదివే మూర్తి కొడుకు ఏడ్రా వచ్చిండు అయ్యాలా? వచ్చినా సారు. వచ్చినావా? నువ్వు లేచి నిలబడు. ఆ నిలబడ్డా సారు. నిలబడ్డావా? నువ్వు పదే ఎక్కువ చదువురా, పదే ఎక్కువ చదువు. ఆ చదువుతా సారు. పదెక్కం కదా సారు, ఇగో చదువుతున్నా. ఎంతైనా వార్తలు చెప్పే మూర్తి కొడుకును కదా, ఈ పదో ఎక్కం లెక్కన నాకు. ఇగో చదువుతున్నా సార్. ఈనాటి పదో ఎక్కం చదువుతున్నది మూర్తి కొడుకు శనార్థి. పదెక్కం పది, పది రెండు ఇరవై బాగానే ఉన్నాయి. పదిమూళ్ళ ముప్పై అదుపు తప్పి పదినాలుగు నలభైను ఢీకొనగా పదైదుల యాభై అక్కడికక్కడే దుర్మరణం పాలైంది. పదహారుల అరవై పదిల డెబ్బైకి తీవ్ర గాయాలయ్యాయి. ఇప్పుడే అందిన వార్త పద్దెనిమిది ఎనభై మతి స్థిమితం లేక తప్పిపోయి కనబడటలేదని తెలిసింది. పట్టుకున్న వారికి పది తొమ్మిది తొంభై వేల రూపాయలు అందజేస్తారన్నారు. ఈనాటి ముఖ్యాంశాలు: పది పదుల వంద మరియు పదకొండెక్కం పదకొండు కలిసి గిల్లిదండ ఆడుతుండగా పదకొండు రెండ్ల ఇరవై రెండుకు మూతి మీద దలిగి పదహారు రెండ్ల ముప్పై రెండు పనులు రాలాయని పన్నెండెక్కం పన్నెండు తెలిపింది. ఎక్కాలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఒరే ఒరే నీ ఎక్కాలు పాడుగాను, నీ ఎక్కాల కగ్గిదలుగా, అవి ఎక్కాల వార్తలు అవి. కూసో నువ్వు, కూసో నువ్వు, నువ్వు తప్పుడు ఎక్క కూసో అంతే. అద్దు నీ ఎక్కాలద్దు, నీ కథ అద్దు. ఒరే భూమలింగం ఏమైరా రాలేదారా?
ఎవరు సార్?
అదే ఒగ్గు కథ కళాకారుడు బుచ్చెలు కొడుకు భూమలింగడు.
వచ్చిండు సార్, నిద్రపోతాండు, లేపన్నా సార్?
ఆహా లేపుర్రి, వానికి ఎప్పుడు నిద్రనే, వానికి ఇల్లు బడి ఒకటే, నిద్ర మొద్దు సన్నాసి. లేపుర్రి వాని, లేపుర్రి.
ఆ లేచిన సార్.
లేచినవా? ఏడెక్కం చదువురా నాయన, ఏడెక్కం చదువు.
ఏడెక్కమా సార్? ఇగో నిన్ననే ఒగ్గు కథ చెప్పినా కదా మా గల్లీలా, జర నోరు బొంగువయింది, ఏమనుకోకుండ్రి మరి.
ఆ సరే కాని నువ్వు ఏడెక్కం చదువు.
చదువుతున్నా సార్, మరి ఇనుండ్రి.
ఆ చదువు చదువు. అరే అర్యా రఘునందన ఆహా హరి బ్రహ్మాండమా లోక సంచారి మధ్యల మారెల్లు మరమండగడ్డ బుద్ధి నేర్పిందానా భూనాంచారి విద్య నేర్పిన వాళ్ళు వీరనవన్లు చదువు నేర్పిన వాళ్ళు సాంబశివుడా చేల్.
ఆహా
ఈ ఎక్కాలను పుట్టించిన సార్లకు దండాలుల్లో నాయనా. అగజూడు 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 అగజూడు, ఎవలేలే లోకాలు వాళ్ళు వెళ్తున్నారు, మా బల్లె మాత్రం మా సారు వెళ్తున్నాడు. అగో ఏలుకుంటా ఏలుకుంటా ఎక్కాలు అడగబట్టే చూడు రామా. అగో నా దగ్గరకు వచ్చిన నేడెక్కం చదువుమనే, నేనెందుకు చదువా, ఇగో వినిపిస్తాన్నా. ఏడు ఎక్కవున ఎక్కం ఉన్నది, ఏడు ఎక్కవున ఎక్కం ఉన్నది, ఏడు ఎక్కవున ఎక్కం ఉన్నది, ఏడు ఎక్కవున ఎక్కం ఉన్నది, ఏడు ఎక్కం ఏడు అంట జరామ రామ, ఏడు రెండ్ల పద్నాలుగు అంట జరామ రామ, ఏడు ముళ్ళ ఇరవై ఒక్కటి జరామ రామ. అగజూడు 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 నాయన, ఏ పల్లెల చూడు, ఏ జిల్లాల చూడు, ఏ రాష్ట్రాల చూడు, ఏడు ముళ్ళ ఇరవై ఒక్కటే. దేశ దేశాలు తిరుగు ఏడు ముళ్ళ ఇరవై ఒక్కటే, ముల్లోకాలన్నీ తిరుగు ఏడు ముళ్ళ ఇరవై ఒక్కటే, ఎటు పన్నెండామడ చూడు ఏడు ముళ్ళ ఇరవై ఒక్కటే, రాజ్యాలన్నీ తిరిగి రాజులను అడిగినా ఏడు ముళ్ళు ఇరవై ఒకటే, ముల్లోకాలన్నీ తిరిగి ముళ్ళు అడిగినా ఏడు ముళ్ళు ఇరవై ఒకటే, చిరంజీవిని అడిగినా ఇరవై ఒకటే, వెంకటేష్ని అడిగినా ఇరవై ఒకటే, బాలకృష్ణని అడిగినా ఇరవై ఒకటే, నాగార్జున అడిగినా ఇరవై ఒకటే, ఏ దొంగను అడిగినా ఏడు ముళ్ళు ఇరవై ఒకటే, ఏ లంగని అడిగినా ఏడు ముళ్ళు ఇరవై ఒకటే, దావుద్ ఇబ్రాహిం అడిగినా ఏడు ముళ్ళ ఇరవై ఒకటే, చివరికి బిన్ లాడెన్ను దొరకబట్టి ఏడు ముళ్ళ ఎంత అంటే గదే ఇరవై ఒకటి చెప్తాడు నాయనా రామా. ఏడు ముళ్ళ ఇరవై ఒకటి జరామ రామ, ఏడు ఇరవై ఎనిమిది జరామ రామ, ఏడు ఐదుల ముప్పై ఐదు జరామ రామ, ఏడు పదిల డెబ్బై అంట జరామ రామ.
மாத்தி கூட குத்து உஸ்து ஜேல பாடி இல்ல பாடி அம்ம தசே.